షారుఖ్ కొట్టాడు హిట్, రణబీర్ కూడా కొట్టాడు హిట్, మరి నువ్వెప్పుడు కొడతావు భాయ్ హిట్ అని అడుగుతున్నారు బాలీవుడ్లో ఓ బడా హీరోను ఆయన అభిమానులు. ఒకప్పుడు బాక్స్ ఆఫీస్ తాట తీసిన హీరో కొన్నేళ్లుగా బాగా సైలెంట్ అయిపోయాడు. అందుకే తన వైలెంట్ యాక్షన్ చూపించడానికి రెడీ అవుతున్నాడు. మరి కంబ్యాక్ కోసం ట్రై చేస్తున్న ఆ స్టార్ హీరో ఎవరు?
ఎంత పెద్ద హీరోకైనా హిట్ కంపల్సరీ. వరుసగా రెండు మూడు ఫ్లాపులు పడ్డాయంటే తంటాలు తప్పవు. బాలీవుడ్లో అయితే మరీను. పాన్ ఇండియా మొదలయ్యాక సవితిపోర్లా మారిపోయారు మన హీరోలు. ఇప్పటికే ప్రభాస్ కాన్స్కు చుక్కలు చూపిస్తున్నారు. బన్నీ, తారక్, చరణ్ నెక్స్ట్ రెడీ అవుతున్నారు. అందుకే సర్వైవల్ భయం మొదలైందక్కడ. కొన్నేళ్లుగా బాలీవుడ్ హీరోలకు సరైన హిట్లు లేవు. అందుకే ఐదేళ్ల గ్యాప్ తీసుకొని పఠాన్, జవాన్తో బౌన్స్ బ్యాక్ అయ్యారు షారుఖ్ ఖాన్. అలాగే రణబీర్ కపూర్ కూడా యానిమల్తో హిట్ ఇచ్చారు. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్కు ఈ కష్టాలు కంటిన్యూ అవుతున్నాయి. షారుఖ్ మాదిరే సల్మాన్ కూడా బ్రేక్ తీసుకొని సాలిడ్ సినిమాలతో వస్తున్నారు. సల్మాన్కు కొన్నేళ్లుగా సరైన హిట్ లేదు. ప్రస్తుతం మురుగదాస్తో సికిందర్లో నటిస్తున్నారీయన. రష్మిక మందన్న ఇందులో హీరోయిన్. షారుఖ్, రణబీర్ కంబ్యాక్కు హెల్ప్ చేసింది అట్లీ, సందీప్ వంగా లాంటి దక్షిణాది దర్శకులే. తనకు కూడా మురుగదాస్తో అలాంటి హిట్ వస్తుందని నమ్ముతున్నారు కండల వీరుడు. ఈద్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సికిందర్ రానుంది. చూడాలిక ఏం జరుగుతుందో.